సోమవారం వీళ్ళకి మంచి పవర్ఫుల్ డే అనమాట. ఏ నిర్ణయాలు తీసుకున్నా ఈ సోమవారం నాడు తీసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
2వ తారీఖు, తారీఖుల్లో 2వ తారీఖు వీళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
2 2 రిలేటెడ్గా వచ్చేవి వీళ్ళకి పట్టు కలిగిన సంఖ్యలు అనమాట.
హ్మ్. ఓకే. 2, 11, 20.
తర్వాత 2, 11 ఇంకా ఇలాగ వచ్చే సంఖ్యలు వీళ్ళకి పవర్ఫుల్గా ఉంటాయి.
హ్మ్.
ఆ నిర్ణయాలు ఆ సమయంలో తీసుకోవాలి.
రైట్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు బలహీనంగా ఉంటారు అంటే కనుక మనకి అమావాస్య సమయం వస్తుంది కదా, పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత నుంచి 15 రోజుల ఒక్కొక్క తర్వాత నుంచి బాగానే ఉంటారు.
హ్మ్.
పాడ్యమి, విదియ అలాగా దగ్గరకు వస్తున్నప్పుడు అంటే త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ 3 రోజుల దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళకి కొంచెము ఎలా ఉంటుందంటే డల్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేనేమీ చేయలేనేమో, నేనేమీ కాదేమో అన్నట్టు వాళ్ళ శక్తి వాళ్ళకి కొంచెం కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది.
రైట్.
సో ఈ సమయంలో వాళ్ళని ఎవరైనా పక్కనుండి నువ్వు చేయగలవు అన్నట్టుగా కనుక వాళ్ళకి కన్సోల్ చేయగలిగితే they are super అనమాట. సో ఈ సమయంలో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
ఓకే. హ్మ్.
అయితే అమావాస్య రోజు మాత్రము వీళ్ళు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అమావాస్య వీళ్ళకి పట్టు కలిగినది. ఇంకొక సందర్భం అడగచ్చు, మరి చంద్రుడు ఉండడు కదా అని.
హ్మ్. హ్మ్.
చంద్రుడు ఉండకపోయినప్పటికీ చంద్రుడి యొక్క బలము వీళ్ళకి అమావాస్య రోజు పుష్కలంగా అందుతుంది.
ఓకే.
దాంతోపాటు పౌర్ణమి రోజు వీళ్ళకి ఈ 2 తిథులు ఎక్కువగా మంచి కలిసి వచ్చేవి.
కలిసొస్తాయి. హ్మ్.
అయితే వీళ్ళకి ఎప్పుడు అనారోగ్య సూచనలు కానీ ఇబ్బందులు కానీ వస్తాయంటే చంద్రగ్రహణ సమయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
తొందరగా నరదృష్టి తాకుతూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఎక్కువగా చెడు అంటే ఎవరైనా గబుక్కుని అనుకున్నా కానీ వీళ్ళ మీద ఆ దృష్టి పడే అవకాశం ఎక్కువ కనబడుతుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటంటే కనుక ఎక్కువగా బియ్యం తీసుకుని బియ్యాన్ని వేయించేసి ఉప్పు బియ్యము కలిపి చిన్నగా ఉండలాగా కట్టుకుని వీళ్ళ మీద నుంచి దిష్టి తీసేసి ఆ మూట మూట పారేస్తే కనుక వీళ్ళకి తొందరగా దిష్టి తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
వేయించిన బియ్యము ఉప్పు కలిపి తెల్లని మూటలో కట్టి బట్టలో కట్టి వీళ్ళ మీద నుంచి దిష్టి తీసేస్తే ఆ దిష్టి వీళ్ళకి తొలగిపోతుంది.
రైట్.
అయితే ఇంకొకటి ఏంటంటే వీళ్ళల్లో తొందరగా జలుబుకు సంబంధించిన రుగ్మతలు వచ్చే అవకాశం కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం, Sinus problems కానీ జలుబుకు సంబంధించి ఇట్లాగా నీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతుంది.
Sinus problems. Okay.
అయితే వీళ్ళు దానాలుగా ఏమిచ్చుకోవాలి అంటే కనుక పాలు, పెరుగు, బియ్యము, ఉప్పు, తెల్లని బట్టలు, వెండి ఈ వస్తువులు దానంగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.